హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, వాస్తవంగా ఇప్పుడు వనపర్తిలో రెవెన్యూ మినిస్టర్ భూభారతి చట్టాన్ని ఏర్పాటు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వనపర్తిలో మీటింగ్ మనకు వెళ్ళింది కాబట్టి రెండే మాటలు. ఈ భూభారతి చట్టం అనేది ఎందుకు తీసుకురావడం జరిగిందంటే, గతంలో రైతాంగానికి సంబంధించి రెవెన్యూ రికార్డుల్లో పహాని అని ఒక పుస్తకం ఉంటుంది, పహాని. ఆ పహానీలలో ముప్పై రెండు కాలం ఉంటుంది. గ్రామము, మండలము, సీరియల్ నంబరు, సర్వే నంబరు, ఎన్ని ఎకరాలు, పట్టదారు ఎవరు, తల్లి పేరేంది, భర్త పేరేంది, అట్లాగే ఆ శివారు, అట్లాగే అది ప్రైవేట్, అది పట్టా ల్యాండా, ఇనాం ల్యాండా, పరపోవు ల్యాండా, ఆ దేవాలయానికి సంబంధించిన భూములా అని రకరకాల కాలాలు ఉంటుంది. అట్లాగే కాస్త ఎవరు చేస్తున్నారు, కాస్తకాలు అంటారు. గడిచిన కేసీఆర్ అధికారంకి వచ్చిన తర్వాత గొప్ప మార్పు చేస్తారని చెప్పని ఏదో ధరణి తీసుకురావడం జరిగిందో ఆ ధరణిలో ఇవన్నీ తీసేసి తీసేసి పట్టదారు ఒకటే కాదు పట్టదారు కింద పెట్టేసి ఆ పట్టదారు ఎవరుంటే వాళ్ళే హక్కుదారు కింద. అయితే ఇక్కడ సమస్యలు చాలా వస్తాయి. చాలా మంది రైతాంగం ఎప్పుడో అరవై డెబ్బై ఏళ్ళ కింద కొన్నటువంటి వాళ్ళు, అరవై డెబ్బై ఏళ్ళ శిస్తు చేస్తున్న వాళ్ళు, వాళ్ళ అమాయకత్వంతో తెలియక వాళ్ళు యాభై అరవై ఏళ్ళ కింద కొన్న కాగితాలు వాళ్ళ ఇంట్లో భద్రంగా దాచిపెట్టారు. కానీ అది రెవెన్యూ రికార్డు ఎక్కించుకోలేదు. కానీ వాళ్ళే శిస్తు చేస్తున్నారు, కాస్త వాళ్ళే ఉన్నారు. పట్టదారులు మాత్రం అమ్మిన పేరు వస్తారు. ఈ ధర రావడంతో ఆ పట్టదారులు ఆయన పేరు వచ్చే వరకు ఇది మాదే అని చెప్పని ఏ రెండోది అన్నదమ్ముల మధ్య పంచాయతీ, కోరి కోరు ఎక్కించుకోవడం, పైరవి చేయడం, పైరవికారులు లంచాలతోటి ఎవరి ఇష్టం వచ్చిన ఇష్టారాజ్యంగా చేసే కార్యక్రమం జరిగింది. రెండవది ఆ సాదా కాగితాలు కాగితాలు ఏంటంటే కాగితాలు ఇంట్లో ఉన్నాయి. ఆ తెలియదు వాళ్ళని అన్ని పెట్టుడు, ఆ పేరు ఆ పేరు పాత పేరు ఎక్కువ వచ్చినాయి. అంటే పంచాయతీలు, కొట్లాటలు, కేసులు, రకరకాల సమస్యలు. ఇంకా కొన్ని ఊళ్ళో అయితే అసలు బాగు చేసుకున్నారు, బావి ఉన్నాయి, రకరకాల సేద్యం చేసి నలభై యాభై ఏళ్ళ కింద ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళ పేరు పోయి పాతలు ఎవరు అసైన్మెంట్ పరపోకుండా ఉంటే ఎప్పుడో యాభై ఏళ్ళ కింద అనుకుంటే వాడి పేరు వచ్చి నాలుగు వాడు వస్తారు. ఇక్కడ రకరకాల ఈ సమస్యల కారణంగా రైతాంగం చెప్పుకోగలిగేటట్టుగా ఆఫీసర్ చుట్టూ తిరిగినా కూడా సమస్య పరిష్కారం కాదు. ఎందుకు కాదంటే దానికి రావడం. కానీ రెండవది, సమస్య వస్తే పరిష్కారం చేయాలంటే ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్ అధికారులతో తీసేసి హైదరాబాద్ పోవాలి, లేదా కోర్టుకు పంపిండు. ఎంతమంది కోర్టుకు పోతారు? ఎక్కడ సాధ్యమవుతుంది? ఎన్ని సంవత్సరాలు?
తిరగాలి. అంటే అస్తవ్యస్త పరిస్థితి, గందరగోళం ఏర్పాటు జరిగింది. సో దానికే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో, మరి ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాటి కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు, దాన్ని మార్పు తేవాలని, మళ్ళీ ఎవరి భూములు వాళ్లకు దక్కే విధంగా, ఎవరి ఆస్తులు వాళ్ళకు దక్కే విధంగా తప్ప జరిగి సరిచేయడం కోసం ఈ కొత్త భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి, దాన్ని మళ్ళీ కాస్తకారము, పట్టదారు కాలము, ఇనామాని అవన్నీ కూడా మళ్ళా మళ్ళీ యథార్థాలు పెడుతూ.